నశించాలి, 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 నశించాలి. భారత్ మాతా కీ భారత్ మాతా కీ. నశించాలి, నశించాలి. ఈ దేశంలో तेरा पड़ेगा పాకిస్తాన్. ఈ దేశంలో ఉండాలంటే ఈ దేశం
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ.
జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ, నశించాలి, నశించాలి,
ఉగ్రవాదం నశించాలి,
నశించాలి, నశించాలి, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
ఉగ్రవాదం నశించాలి.
నశించాలి, నశించాలి.
భారత్ మాతా కీ జై. భారత్ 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 భారత్.
ఈరోజు పెద్ద ఎత్తున పహల్గాంలో జరిగిన సంఘటనకి ప్రతి వారు కూడా స్పందిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు జరగరాదు. ఏదున్నా కూడా పాకిస్తాన్ వెనకుండి డ్రామా ఆడే పరిస్థితి చేస్తా ఉందని కూడా మన రిపోర్ట్స్లో వచ్చినాయి. ఈ పరిస్థితిలో కూడా అమిత్ షా గారు కానీ మోడీ గారు సరైన నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా టూరిస్టులు చంపడం ఏమి, దమ్ము ధైర్యం అంటే ఎదుర్కోవాలి కానీ ఇలాంటి టూరిస్టులు పోయిన వాళ్ళు ఏం ఆయుధాలు ఉంటాయా వాళ్ళ చేతుల్లో ఏమన్నా? ఏదో వాళ్ళు సరదాగా ఫ్యామిలీతో పోయి ఉంటే ఈ విధంగా ఈ రోజు చంపితే వాళ్ళ మనుషులే కాదని చెప్పేసి అర్థమైతా ఉందని చెప్పేసి కూడా చెప్పడం లేదు. ఇంత తీవ్రంగా ఈ రోజు అలాంటి వాళ్ళు చంపేది కాదు గొప్పతనం. దమ్ము ధైర్యం ఉంటే ఇండియాని ఎదుర్కోమను, ఆ సత్తా మీకుందంటే రాండి చూద్దాం. అంతేగాని ఏదో టూరిస్ట్ చంపి మోడీ గారు చెప్పమనేది, మోడీ గారికి ఏం చెప్తారు? మోడీ చిన్న వ్యక్తి కాదు ఆయన. ఏదున్నా కూడా అనుకుంటే సాధిస్తారు అమిత్ షా గాని మోడీ గారు అని చెప్పేసి కూడా గట్టిగా చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఈ ఇండియాలో ఈ విధంగా ఎప్పుడు కూడా జరిగినటువంటి సంఘటన పహల్గాంలో టూరిస్ట్ చంపడం చాలా బాధాకరంగా ఉంది. ఇండియా అంతా ఏకమైంది ఈరోజు. ఎందుకంటే కుల మత భేదాలు లేకుండా అందరూ కూడా ఐక్యతతో ఉంటూ ఈరోజు పాకిస్తాన్ మీద ఈ విధంగా మనకి ఎంత వాళ్ళ మీద అక్కసు ఉందో మనకు తెలుస్తా ఉంది. ఇలాంటి వాటి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాంటి పరిస్థితి వస్తుంది. ఆల్రెడీ కూడా పోయినాడు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళందరూ కూడా ఏరి ఏరి ఏ విధంగా మా వాళ్ళని చంపినారో ఆ విధంగా అంతకంటే హీనంగా వాళ్ళు చావు రావాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఏ దమ్ము ధైర్యం లేదా మీకు? దొంగచాటున వచ్చేసి టూరిస్ట్ చంపడం మొగతనం అనుకుంటున్నారా? ఏదున్నా ఈ రోజు ఈ విషయంలో ప్రతి వారు కూడా ఖండిస్తా ఉన్నారు, ప్రతి వారు కూడా సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మన ఇండియా అంతా కూడా, ఇండియాలో ఉన్నటువంటి అన్ని మతాల వారు కూడా ఏకమైనారు. ఏదున్నా కూడా మన ఇండియాకి ఏమి మనం పీక్కోలేరు వాళ్ళు. మన ఇండియాని కూడా ఏ పాకిస్తాన్ వాళ్ళు పీకే పరిస్థితి లేదు. ఏదున్నా ఆ ధైర్యం లేదు వాళ్ళకి. ఏదున్నా మన సత్తా మనకు ఉంది. ఏదున్నా ఎన్ని దేశాలు ఏకమైనా కూడా మన దేశాన్ని ఏం పీకలేరని చెప్పేసి కూడా గట్టిగా చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఈ సంఘటనలో ఈ రోజు చేసిన ర్యాలీలో కూడా ప్రతి వారు పాల్గొన్నారు. ఎందుకంటే ఇది మనకు అవసరం. ఇది అందరూ ఐక్యత ఉన్నామని చెప్పేసి చూపించుకునే దానికి కానీ ఈ విధంగా జరిగిన సంఘటనకి అందరూ కూడా కలిసి ఉన్నామనేది కూడా ఈరోజు రాష్ట్రంగా దేశమంతా కూడా చూపిస్తా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఇలాంటి సంఘటనలు జరిగిన దానికి పాకిస్తాన్ ఊరికే వదిలే పరిస్థితి లేదు. ఏదన్నా ఆ విషయం పాకిస్తాన్ తెల్లాల. మనం ఇచ్చిన ఏదైతే మోడీ గారు అన్నారో, అమిత్ షా గారు Decision తీసుకున్నారో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలే పరిస్థితి రాకోకుండా ఈరోజు చేయాలని చెప్పేసి కూడా మేమంతా కూడా వాళ్ళకి సపోర్ట్గా, ఎందుకంటే మనం కూడా ఎంత ఉందంటే మనకు కూడా ఆయుధాన్ని ఇస్తే కూడా మనం కూడా పోరాటం చేసేదానికి రెడీగా ఉండాలని మన ఇండియన్స్ అంతా కూడా. ఆ విధంగా ఈరోజు అంత వాళ్ళ మీద అక్కసు వచ్చింది మనకంతా. వాళ్ళు చేసిన పనులకి చేతగానితనానికి అందరూ కూడా ఏకమై ఆ విధంగా ఈరోజు కలిసిమెలిసి ఉన్నారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఈ రోజు ర్యాలీలో కూడా తెలిసిన వెంటనే ర్యాలీలో పాల్గొని ప్రతి యువత అన్ని వర్గాల వారు కూడా వచ్చి సపోర్ట్ చేసినందుకు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. వాళ్ళకి నివాళులు కూడా అర్పిస్తా ఉన్నాం. ఎందుకంటే అలా శ్రద్ధాంజలి ఘటిస్తా ఉన్నాం. ఏదున్నా కూడా అలాంటి సంఘటనలు పిరికి పందె చెర్ర అని చెప్పేసి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం.
తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా స్వచ్ఛందంగా ఈ సాయంత్రం కూడా ర్యాలీలో అత్యధిక సంఖ్యలో ఒక పిలుపు, విశ్వ హిందూ పరిషత్ పిలుపు మేరకు మీరు అందరూ పాల్గొన్నందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ విధమైనటువంటి కష్టం వచ్చిన హిందువులకు సంబంధించిన దాంట్లో ఇదే విధంగా అందరూ ఏకతాటిపై ఉండి ఇదే విధంగా సంఘీభావం ప్రకటిస్తారని తెలియజేసుకుంటూ అందరికి మరొకసారి జై శ్రీరామ్!
జై జవాన్! జై జవాన్! జై జవాన్! జై మోదీ! జై మోదీ! జై మోదీ! జై మోదీ! జై జవాన్! జై జవాన్!
ఈరోజు ఆదోని పట్టణంలో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఈ యొక్క యూనిటీ చూపించే తాకత్తు, అవునా కాదా? అవును. ఎస్. మొన్న సంఘటన జరిగిన, ఉగ్రవాద సంఘటన జరిగిన విషయము ప్రతి ఒక్కరికి, భారతదేశంలో ప్రతి ఒక్కరికి బాధ కలిగించింది. ఈ ఉగ్రవాదుల్ని మనమందరూ కోరేది ఒకటే, వాళ్ళందరినీ మన ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు ఆధ్వర్యంలో ఏరి ఏరి పారేయాలనేది మనం అందరూ కోరుతున్నాం. పాకిస్తాన్ ఖబర్దార్! పాకిస్తాన్ ఖబర్దార్! పాకిస్తాన్ ఖబర్దార్! ఈ ప్రోత్సహించండి ఈ ఉగ్రవాదం ఖచ్చితంగా మిమ్మల్ని ఖచ్చితంగా చూపిస్తుంది. దేశ విదేశాల్లో కూడా ప్రతి ఒక్కరూ దీన్ని సపోర్ట్ చేస్తున్నారు. దీన్ని అణిచివేయాలని నిర్ణయించుకున్నారు. ఈ రోజు 11 మంది అంబాసిడర్స్ ప్రైమ్ మినిస్టర్ పిలుపు మేరకు అందరూ పార్లమెంట్కి వచ్చి సంఘీభావం తెలిపినారు. ఈ యొక్క కార్యక్రమం ఆశతో ఎదురు చూస్తున్న ఆదోని పట్టణ వాసులు కూడా ఎప్పుడెప్పుడు ఈ పాకిస్తాన్ కుక్కల్ని ఎగరేయాలనేది మనమందరం ఆశతో ఎదురు చూస్తున్నాం. ఈ యొక్క విషయాల్ని మీరు ఈరోజు పొద్దున్నే స్వచ్ఛంగా మేము విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో పిలుపు మేరకు ఆదోని పట్టణ వాసులు అందరూ అందరూ దీన్ని సపోర్ట్ చేసినందుకు విశ్వ హిందూ పరిషత్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ రోజు సాయంకాలం అందరూ శ్రద్ధాంజలి, ఎందుకంటే 28 మంది భారతీయులు కోల్పోయినాం. మన వాళ్ళు ఆ బాధ ప్రతి ఒక్కరికి ఉంది కనుక ఈ రోజు ఆ ఆదోని పట్టణ వాసులు అందరూ ఇక్కడ వచ్చి ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం. బోలో భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై శ్రీరామ్! జై శ్రీరామ్! హమ్ ఏక్ high!
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.